ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. BJP మహిళా నేత దారుణం సొంత కూతురిపైనే. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. సొంత కూతురిపైనే అత్యాచారం చేయించిన BJP మహిళా నేత. వివరాలు చూస్తే ఉత్తరాఖండ్లో దారుణం చోటు చేసుకుంది. కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్నతల్లే కూతురు పట్ల కర్కశంగా వ్యవహరించింది. తన స్నేహితులతో 13 ఏళ్ల కూతురుపై అత్యాచారం చేయించింది. ఈ పని చేసింది కూడా BJP మహిళా నేత కావడం ఆశ్చర్యకరం అంటున్నారు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటనపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. వివరాల్లోకి వెళితే BJP నేత అనామికా శర్మ తన కూతురుపైనే అత్యాచారం చేయించింది. కొన్నేళ్ల క్రితం భర్తతో విడాకులు తీసుకున్న అనామికా శర్మ సుమిత్ పట్వాల్ అనే వ్యక్తితో సహజీవనం చేస్తోంది. కాగా నెల రోజుల క్రితం వరకు అనామిక కూతురు తన తండ్రి వద్ద ఉంది. ఈ క్రమంలో తల్లి ఆమె ప్రియుడు కలిసి తనను లైంగికంగా వేధించిన విషయం తండ్రికి చెప్పుకొని బాధపడింది. దీంతో వెంటనే అనామిక ఆమె ప్రియుడిపై బాలిక తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు హరిద్వార్లో అనామికను ఆమె ప్రియుడిని అదుపులోకి తీసుకున్నారు. ప్రైమరీ విచారణలో బాలికపై అత్యాచారం జరిగినట్లు గుర్తించడంతో పలు సెక్షన్లతో పాటు నిందితులపై ఫోక్సో కేసు కూడా నమోదు చేశారు. వారిని కోర్టులో హాజరుపరచగా 14 రోజుల జ్యుడిషియల్ కస్టడీకి అనుమతి లభించింది. కేసులో మరో నిందితుడిగా ఉన్న శుభం అనే వ్యక్తి పరారీలో ఉన్నట్లుగా పోలీసులు చెబుతున్నారు. బాధితురాలు తన వాంగ్మూలంలో 2025 జనవరిలో తల్లి అనామిక, ఆమె ప్రియుడు సుమిత్ పట్వాల్, అలాగే అతని స్నేహితుడు శుభంతో కలిసి విహారయాత్రకు వెళ్ళినట్లు పేర్కొంది. అక్కడ మద్యం మత్తులో తన తల్లి అనుమతితోనే సుమిత్ అలాగే శుభం సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని తెలిపింది. హరిద్వార్, ఆగ్రా మరియు బృందావన్ సహా పలు హోటళ్లలో వేధింపులకు పాల్పడ్డారని ఆరోపించింది. విషయం తండ్రికి చెబితే తన తల్లి చంపేస్తానని బెదిరించినట్లు తెలిపింది. ఇప్పుడైతే కనుక విషయం బయటకు వచ్చింది. పోలీసులు అయితే కనుక ఫోక్సో కేసుతో పాటు పలు సెక్షన్లతో కలిపి కేసు అయితే నమోదు చేశారు.